Patanjali యోగ సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు. స్వర్ణమాల పత్రి అమ్మ పాదపద్మములకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుత్య సుసాదినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం విభూతి పాదంలోని 18వ సూత్రమైన సంస్కార సాక్షాత్కరణాత్ పూర్వజాతి జ్ఞానం అనే సూత్రాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. సంస్కారం వల్ల, ఆ సంస్కార సాక్షాత్కరణాత్ వల్ల మనకి ఆ పూర్వజన్మ జ్ఞానం తెలుస్తుందని మనం తెలుసుకుంటూ ఉన్నాము. మరి ఇంకొంచెం విశేషంగా తెలుసుకుందాం. సంస్కారం అంటే ఏమిటి మనం తెలుసుకున్నాం కదా. సంస్కారం అంటే గడిచిన జన్మలలో ఆచరించిన కర్మలు, వాటి తాలూకా స్మృతులు, నశించిన వాటి వాసనలు, ఫలితాలు తదుపరి జన్మలను అనుసరిస్తూనే ఉంటాయన్నది ఈ సంస్కారం అంటే అదనమాట. ఈ సంస్కారాలనే ఒక మహా పెద్ద వృక్షంగా భావిస్తే వాటి స్మృతులు బీజములుగా మిగిలి ఉంటాయి. ఇది మన సంస్కారం అంటే మనం తెలుసుకున్నాం. అలాగే మన సాధన చేస్తున్నప్పుడు మన యొక్క అంటే మన సంస్కారం పెరుగుతున్న కొద్దీ మనలో ఒక చుట్టూ ఒక వెలుగు ఏర్పడుతుందని చెప్పుకున్నాం. ఆ వెలుగు మనలో నుంచి వచ్చిన వెలుగే, మన సాధనా పరిపక్వత పెరుగుతున్న కొద్దీ మనలోని వెలుగే ఆ చుట్టూ ఏర్పడుతుందని చెప్పుకున్నాం. అలాగే ఇతరులు ఎవరైనా మన దగ్గర కూర్చుని, మన పక్కన కూర్చుని మనకంటే ఎక్కువ సాధన చేయాలి అనే ఎవరైనా ఈర్ష్యబుద్ధితో సాధన చేస్తూ ఉంటే వారి యొక్క చుట్టూ ఉన్న ఆ యొక్క వెలుగు అనేది వక్రం, అంటే దాన్ని ఏమన్నారు? భావమయ చిత్రం అన్నారు. భావమయ చిత్రం అన్నారు. అంటే అక్కడ భావమయ రేఖ, భావమయ రేఖ, ఆ రేఖలన్నీ వంకర తిరుగుతాయి అన్నారు. ఎందుకని? ఆ ఎదుటి వ్యక్తి ఈర్ష్యతో ఉన్నాడు కాబట్టి అలా తిరుగుతున్నాయి. అందుకని పరిశుద్ధమైన మనసు ఉన్న వారికి చుట్టూ వెలుగు కనిపిస్తుందని ఈ భావమయ రేఖాచిత్రం ద్వారా తెలుసుకున్నాం. మనకు అర్థమయ్యే భాషలో మనం దాన్ని ఆరా అంటామని కూడా మనం నిన్న చెప్పుకున్నాం. మరి దీని గురించి మనం ఇప్పుడు మనం కొంచెం తెలుసుకుందాం. అనిబిసెంటు మరి లెడ్బీటరు 125 సంవత్సరాల క్రితం మన థాట్ ఫామ్స్ అనే సశాస్త్రమైన గ్రంథాన్ని ఇచ్చారు. అది చదివితే మనకి ఈ విషయాలన్నీ బాగా తెలుస్తాయి. సంస్కారం అంటే థాట్ ఫామ్, అంటే సంకల్పం అనేది మనకి ఎలా పుడుతుందో మనం గమనించగలగటం చేతనవ్వాలి. అది థాట్. థాట్ ఎక్కడ పుడుతుంది? ముందర మనస్సులో పుడుతుంది. ఎక్కడ? మన మానసిక కక్షలో పుడుతుంది ఫస్ట్. ఆ తర్వాత మానసిక కక్షలో పుట్టిన ఆలోచనకి చలనము కలిగి అది కదలికతో ఆ శక్తి చలనం కలుగుతుంది. ఎట్లా అంటే సముద్రంలో అలలు ఎలా అయితే కదులుతున్నాయో అలా మనలో ఉన్న శక్తిమయ తరంగములు కదులుతాయన్నమాట. సముద్రంలో అలలు ఎలా అయితే కదులుతూ ఉంటాయో, లేకపోతే నదులు అయితే ఎలా కదులుతూ ఉంటాయో, అలా మనలో ఉన్న శక్తిమయ తరంగములు కదులుతూ ఉంటాయి. శక్తి మనలోకి ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ విశ్వంలోంచే వస్తుంది. అంతే కదండి. మనకు అంతటా వ్యాపించి ఉన్న ఆ విశ్వంలోంచే ఆ శక్తి అంతా మనకు వస్తుంది. అందుచేత భావం కదిలేటప్పటికి, అంటే మనలో భావం కదిలేటప్పటికి ఆ శక్తి చలనము కలిగి, అంటే ఆ భావం కలిగేటప్పటికి ఆ శక్తి చలనం అవుతుందన్నమాట. ఎప్పుడు ఆ ఆలోచన అనేది ఒక శక్తి చలనంగా మారుతుంది. అందుకని ఎనర్జీ ఫాలోస్ థాట్ అని మనం ఇంతకుముందు జ్వాలాకుల మహర్షి చెప్పారని విన్నాం. ఎనర్జీ ఫాలోస్ థాట్ అంటే మన యొక్క ఆలోచనకి ఆ శక్తి ప్రవాహము ప్రవహిస్తుంది. ఏదైతే నువ్వు ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనకి నీ ఎనర్జీ ఫాలో అవుతుంది, ప్రవహిస్తుంది. అంటే నీ మనసులో ఆలోచన ఎప్పుడు మొదలవుతుందో అప్పుడు నీలో ఉన్న శక్తి కదులుతున్నది. ఈ కదలటం రెండు రకాలుగా ఉందని చెప్తున్నారు. ఇది అసలు ఆలోచన ఎలా పుడుతుంది అన్నది ఆ భావమయ థాట్ ఫామ్స్ అనే పుస్తకంలో మనకు ఇస్తారు. అది ఇంకా చాలా ఉంటుంది, మనం సింపుల్గా ఒక మాటలో చెప్పుకున్నాం. అందుకే ఒక మాట చెప్పేస్తారు చక్కగా మహర్షి గారు, ఎనర్జీ ఫాలోస్ థాట్ అంటే నీ ఆలోచనకి ఆ ఎనర్జీ ప్రవాహం జరుగుతుందని చెప్పి చక్కగా చెప్పారు. అది ఎలా జరుగుతుందనేది రెండు రకాలుగా ఉందని చెప్తున్నారు. ఎట్లా? ఒక నది ఆనకట్టల మధ్య లాకుల్లోంచి ప్రవహిస్తే, ఒక నది ఆనకట్ట కట్టేస్తారు కదా, అప్పుడు ఆ మధ్య లాకుల్లోంచి ప్రవహిస్తే ఆ నీరు, ప్రవహించే నీరు 10 మందికి నీళ్ళకి ఉపయోగపడుతుంది, వ్యవసాయానికి పనికొస్తుంది. అదే కనుక కట్ట తెగి ప్రవహిస్తే ఏమవుతుంది? వినాశనానికి దారితీస్తుంది. అది శక్తి అంటే. అంటే ఆ శక్తిని నియమబద్ధంగా ఉపయోగించాలి. ఆ నియమిత శక్తితో అంటే ఒక ప్రవాహంలాగా వెళుతూ ఉంటే, నీ ఆలోచనకి ఆ శక్తి ప్రవాహంలాగా వెళుతూ ఉంటే చక్కగా మంచి ఆలోచనలే వస్తూ ఉంటాయి. అట్లా కాకుండా అడ్డదిడ్డంగా పెరిగిందనుకోండి, ఏమవుతుంది? ఎట్లయితే నది కట్ట తెగి ప్రవహిస్తే ఇబ్బందులు కలుగుతాయో, దానివల్ల ఎలా వినాశనం జరుగుతుందో, అలాగా నీ శక్తి ప్రవాహం వెళ్ళకోకుండా అటు ఇటు పరుగులు అంటే చెల్లాచెదరవుతూ ఉంటే ఆ శక్తి నీ యొక్క వక్ర భాష్యం వస్తుంది, వక్రంగా ఆలోచిస్తూ ఉంటుంది అని నీ థాట్స్ అన్నీ కూడా అలా ఉంటాయని, చిక్కురు బిక్కురు అయిపోతాయి ఉంటాయని అది చెప్తున్నారు ఇక్కడ. అది ఉదాహరణగా ఇచ్చారు. కనుక మనసులో ఆలోచనలు మెదులుతూ ఉంటే, వాటి వల్ల కదులుతున్న శక్తి యొక్క కదలిక నీ అభివృద్ధికి పనికొస్తుందా, నీ వినాశనానికి పనికొస్తుందా అనే అవగాహన కలిగి దాని మీద ఆధిపత్యం పొందాలి. చూడండి, మరొకసారి విందాం. మనసులో కలిగి ఆలోచనలు మెదులుతూ ఉంటే వాటి వల్ల కదులుతున్న శక్తి యొక్క కదలిక నీ అంటే మనం ఏ వైపుకు ఆలోచిస్తున్నా గమనించుకోవాలి. అభివృద్ధికి పనికొస్తుందా, వినాశనానికి పనికొస్తుందా అంటే అది నువ్వు చేసే ఆలోచన బట్టే ఉంటుంది కదా. సో నీ అభివృద్ధికి పనికొచ్చే ఆలోచన చేస్తున్నావా, వినాశనానికి పనికొస్తే ఆలోచన చేస్తున్నావా, అది అవగాహన చేసుకుని దాని మీద మనం ఆధిపత్యం పొందాలి. అప్పుడు చక్కటి ఒక థాట్ ఫామ్స్ తయారు చేయటం నేర్చుకోవాలి. అంటే మనకు మనమే సంస్కరించుకోవాలి. కల్టివేషన్ చెప్పారు కదా భగవానుడు, వ్యవసాయ బుద్ధి అని, బుద్ధి రేకేహ వ్యవసాయం అని చెప్పి అంటే నిన్ను నువ్వు సంస్కరించుకోవాలి, నిన్ను నిన్ను వ్యవసాయం చేసుకోవాలని చెప్తున్నారు. ఇక్కడ మన థాట్ ఫామ్స్ను కూడా అలా మనం సంస్కరించుకోవాలి. చక్కటి థాట్ ఫామ్స్ను తయారు చేసుకోవడం నేర్చుకోవాలి. యోగాభ్యాసం చేస్తున్న వాడికి పవిత్రమైన భావరేఖలే వస్తాయి. థాట్ ఫామ్స్ అంటే భావరేఖలు అంటే థాట్ ఫామ్స్ అంటే పవిత్రంగానే ఆలోచిస్తాం కదా, చెడుగా ఆలోచించం కదా, నెగిటివ్ అనేది ఉండదు కదా మనకి. ఈ స్థితికి వచ్చిన తర్వాత ఇంకా నెగిటివ్ అనేది ఎక్కడ ఉంటుంది? అంతటా ఉన్నది ఆ సమభావమే కదా. ఆ సమస్థితి, అందరి శ్రేయస్సు కోరుకునే మానసిక తత్వమే ఉంటుంది. కాబట్టి సహజంగా యోగాభ్యాసం చేస్తున్న వాడికి పవిత్రమైన భావరేఖలే వస్తాయని చెప్తున్నారు. వారు చెప్పే విధానం కానీ మాట్లాడే విధానం స్వచ్ఛంగా ఉంటుంది. ఎవరండి ఆ భావరేఖలు పవిత్రంగా ఉన్నవారికి వారు చెప్పే విధానమే కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, స్వచ్ఛంగా ఉంటుంది. అంత చక్కగా నిర్మలంగా ప్రశాంతంగా వినటానికి వినసొంపుగా అనిపిస్తాయి అన్నమాట ఆ చెప్పేటప్పుడు అని చెప్తున్నారు. ఎట్లా ఆ భావరేఖలు సరిగ్గా ఉన్నప్పుడు అని. అది థాట్ ఫామ్స్ గురించి. ఎక్కడ ఆలోచన పడుతుందో తెలుసుకోవాలి. ఆ ఆలోచనకి శక్తి చలనము జరుగుతుంది. మన ఆ విశ్వశక్తి వెళ్ళి చలనము కలిగిస్తుంది. ఆ చలనము కలిగించిన ఆలోచన వ్యక్తీకరిస్తున్నాము. ఆ వ్యక్తీకరించిన ఆలోచనలు పవిత్రమైనవా అంటే సరైన మార్గంగా వెళ్తున్నాయా, లేకపోతే నీకు అభివృద్ధి చెందిస్తున్నాయా, లేకపోతే వినాశనాన్ని దారితీస్తున్నాయని గ్రహించుకోవాలని చెప్పారు. అలా గ్రహించుకుంటూ దాని మీద ఆధిపత్యం పొందాలని చెప్పారు. అలా చేసుకుంటూ నీలో సరి అయిన చక్కటి థాట్ ఫామ్స్ని చక్కగా కన్స్ట్రక్ట్ చేసుకోమన్నారు, అంటే కల్టివేట్ చేసుకోమన్నారు, నిన్ను సంస్కరించుకోమన్నారు మంచి ఆలోచనలతోటి, మంచి థాట్ ఫామ్స్ తోటి. అది భావ రేఖల యొక్క విశేషత. ఇక్కడ సంస్కార సాక్షాత్కరణాత్ అని చెప్పుకున్నాం కదండి. సంస్కారములు చక్కగా రూపకల్పనతో సాక్షాత్కరిస్తాయి. సాక్షాత్కారం అంటే ఇది ఇక్కడ అర్థం. సంస్కారం అంటే మనలో ఉన్న సంస్కారములు చక్కగా రూపకల్పనతో సాక్షాత్కరిస్తాయి. అంటే మనిషి వస్తూ ఉంటే వాడు ఏ సంస్కారం కలవాడు, వానికి ఎంత సంస్కారం ఉందో తెలుస్తుంది. మహానుభావులు వస్తూ ఉంటే ఆ మహానుభావులు వస్తూ ఉంటే అష్టదళ దళములుగా విచ్చుకున్న పద్మాలు కనిపిస్తాయట. అంటే ఆ మహానుభావులు ఎవరైనా వస్తూ ఉంటే ఆ పద్మాలు వికసిస్తున్నట్టు కనిపిస్తాయంట. మన చూడండి, మన బుద్ధ భగవానుడు సినిమా చూస్తుంటే మనకి సినిమాలో చక్కగా చూపిస్తారు. ఆ బుద్ధ భగవానుడు వస్తుంటే ఒక్కొక్క పుష్పము వస్తూ ఉంటుంది, ఒక్కొక్క తామర పుష్పము విచ్చుకుంటుంది అనమాట. ఆ పుష్పంలో ఆ పద్మ అడుగులు వేసుకుంటూ వస్తారు. అలాగే పద్మపాదుడు అనే అతను కూడా అలాగా గురువు శంకరాచార్య పిలవంగానే నది ఉందని కూడా చూసుకోకుండా ఆ పిలుపుకి ఆ స్వామి వచ్చేస్తున్నా అనగానే అక్కడ నది ఉందని కూడా చూసుకోడు. ఆయన అడుగు వేస్తుంటే ఆ నీటిలో ఒక్కొక్క పద్మం వస్తుంటుంది. అంటే అంత స్థితికి చేరి ఉండాలి ఆ మహానుభావులందరూ కూడా. సో మన సంస్కారాలు అంత చక్కగా ఉండాలి. అలా మన సంస్కారాలు మనం సాక్షాత్కరించుకునే స్థితికి తెచ్చుకోవాలి. అంటే అట్లా జరిగినప్పుడు వాడు ఎదుటివాడు ఎలా ఉన్నాడో మనకు అర్థమైపోతుంది, ఏ సంస్కారంతో ఉన్నాడు. చూడండి, ఒక మాట మాట్లాడితే చాలు వాడి గురించి అంతా తెలిసిపోతుందని చెప్తాం. వాడిని చూస్తే చాలు వాడు ఏ సంస్కారం కలవాడో అని చెప్తారు మహానుభావులు పెద్దలందరూ కూడా. అంటే ఆ నాలెడ్జ్ వాళ్ళకు ఉంటుంది. అలాంటి మహానుభావులు వస్తుంటే అష్టదళములుగా విచ్చుకుని పద్మాలు కనిపిస్తాయంట. అది సంస్కారం అంటే. అవతలను వాడు ఏడిపించి వీడు ఏడ్చేవాడైతే వాడి చుట్టూ చిక్కిరి బిక్కిరి గీతలతోనే ఉంటాయి. ఆ థాట్ ఫామ్స్ అన్నీ ఎలా ఉంటాయండి, ఆ చిక్కిరి బిక్కిరి గీతలతో అలా కనిపిస్తూ ఉంటాడు. ఆ థాట్ ఫామ్స్ గ్రంథంలో ఇవన్నీ మనకి చక్కగా ఇచ్చారు ఈ రేఖాచిత్రాల గురించి. సో కనుక ఇవి సంస్కారమన్నా సాక్షాత్కారమన్నా, సాక్షాత్కారం అయ్యేటప్పటికీ ఇది మనం తెలుసుకున్న సంస్కారం అంటే ఈ సంస్కారం కానీ ఆ సంస్కారం మనకు సాక్షాత్కారం అయ్యేటప్పటికీ పూర్వజాతి జ్ఞానం అంటే వీడు పూర్వం ఏ జాతి వాడో తెలుస్తుంది. అంటే ఇక్కడ జాతి అంటే ఏదో బ్రాహ్మణుడో హరిజనుడో అని కాదండి. జాతి అంటే పూర్వజన్మలో వీడు ఏ రకమైన జీవితం జీవించాడో తెలుస్తుంది. అది జాతి అంటే. జాతి అంటే మనం అనుకునే కులాలు కాదు ఇక్కడ చెప్పుకునేది. వాడు పూర్వజన్మలో వీడు ఏ రకమైన జీవితం జీవించాడో తెలుస్తుంది. ఆ సంస్కారం ఎప్పుడండి, ఈ సంస్కారాన్ని మనం సాక్షాత్కరింప చేసుకున్నప్పుడు, మనం ఇప్పుడు దాకా తెలుసుకున్న సంస్కారాన్ని మనం సాక్షాత్కరింప చేసుకున్నప్పుడు మనకి పూర్వజాతి జ్ఞానం తెలుస్తుంది. అట్లానే ఆ పూర్వజాతి జ్ఞానం అంటే ఎదుటివాడు ఎవరైనా వస్తూ ఉంటే అది బ్రాహ్మణుడో అర్జునుడో అలా జాతి అంటే అది కాదు. వాడు పూర్వజన్మలో ఏ రకమైన జీవితం జీవించాడో ఆ జీవితం అంతా వాడికి కనపడుతూ ఉంటుంది. ఎవరికి? సంస్కారాన్ని సాక్షాత్కరింప చేసుకున్న వాడికి.
వాని ప్రవర్తనను బట్టి పూర్వజన్మలో ఎలా బ్రతికాడో, ఏం చేశాడో స్పష్టంగా తెలుస్తుంది. ఎవరికండి? ఆ సంస్కారాన్ని సాక్షాత్కరణ చేసుకున్న వాడికి వాడి గురించి అంతా తెలుస్తుంది. ఆ పూర్వజన్మలో ఎలా బతికాడు, ఏం చేశాడు అన్నది కూడా స్పష్టంగా మనకి అవగాహన అవుతుంది. అలాంటి వారిని చూస్తే తత్వ సంబంధమైన జీవితం నుంచి వచ్చారని తెలుస్తుంది. అంటే వాడు మంచిగా ఉన్నాడు అనుకోండి, అంటే వాడు పూర్వజన్మలో ఒక ఆధ్యాత్మిక జీవితాన్ని అనుభవించి ఒక తత్వజ్ఞానాన్ని తెలుసుకున్నాడు అని అనిపిస్తుంది అనమాట. పూర్వజాతి జ్ఞానం అంటే పూర్వజన్మ వంశ వృత్తాంతం కాదు ఇక్కడ, మళ్ళా వంశ వృత్తాంతం కాదు, వాడి లేదంటే జాతి కులాలు కాదు ఇక్కడ, వారి జాతి యొక్క జ్ఞానాన్ని తెలియచేస్తుంది. ఏ రకంగా జీవించాడో తెలుస్తుంది అని మరొకసారి చెప్తున్నారు. అంటే వాడి యొక్క పూర్వజన్మ అంటే వాడి జీవన విధానము గత జన్మలో ఎలా జీవించాడు, ఒక ఆధ్యాత్మిక పరంగా, ఒక తత్వవేత్త పరంగా జీవించాడా, ఒక సాధారణ మానవుడిగా జీవించాడా, లేకపోతే ఒక దొంగగా జీవించాడా, లేకపోతే ఇంకా వేరే పనులు చేస్తూ జీవించాడా అని తెలిసిపోద్ది వాడికి. ఎవరికి? ఈ సంస్కార సాక్షాత్కరణ చేసుకున్న వాడికి. కాబట్టి అక్కడ వాడి పూర్వజన్మ విశేషత అంతా తెలుస్తుంది అని చెప్తున్నారండి. ఇది ఎవరికన్నది సంస్కార సాక్షాత్కరణాత్ పొందిన వాడికి పూర్వజన్మ జాతి విశేషమంతా తెలుస్తుంది. జాతి అంటే వాడు జీవించిన విధానం అని గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. అందుకని ఇక్కడ వంశము కాదు, కులము కాదు, కేవలము అతను జీవించిన జీవన విధానము, ఇది ఆ జ్ఞానం తెలుస్తుంది చెప్తున్నారు. కనుక పూర్వజన్మ సంస్కారాలు అందరిలోనూ ఉంటాయి, వాటిని సాక్షాత్కారం చేసుకోవాలి. ఎవరికి లేకుండా పూర్వజన్మ సంస్కారం లేకపోతే మనం ఈ జన్మ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఉన్నాయి కాబట్టి ఈ జన్మ ఎత్తాం, ఈ దేహం తీసుకున్నాం కాబట్టి వాటిని సాక్షాత్కారం చేసుకోవాలి. సాక్షాత్కారం అంటే ఏంటి? సాక్షాత్ అంటే కంటితో కలిగే దర్శనం. అక్షాత్ అంటే కండ్లు, కంటితో కలిగే దర్శనం, ప్రత్యక్ష జ్ఞానం. సహజంగా లోకంలో విషయాలు తెలుసుకోవాలంటే రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఒక రకం పరోక్ష జ్ఞానము, ఇంకొక రకం ప్రత్యక్ష జ్ఞానం. ప్రత్యక్ష జ్ఞానం తెలుసుకుంటేనే మనకు సాక్షాత్కారం వస్తుంది. అంటే ఎదురుగుండా మనం దర్శించాలి కదా, సాక్షాత్ మన కంటితో మనం చూసేదనమాట. సో దాన్ని ప్రత్యక్ష జ్ఞానం అంటారు. అది ఆ సాక్షాత్కారాన్ని మనం సంపాదించుకుంటే ఆ పూర్వజన్మ సంస్కారాలు అందరిలోనూ ఉంటాయి, కానీ ఆ సాక్షాత్కారం చేసుకోవాలి. ఆ సాక్షాత్కారం చేసుకున్నప్పుడే మనకు ఆ విధంగా తెలుస్తుంది. దానిలో కూడా రెండు రకాలు ఉన్నాయంటున్నారు, ప్రత్యక్ష జ్ఞానం, పరోక్ష జ్ఞానం అని. కానీ మనకు కావాల్సింది ఇక్కడ ప్రత్యక్ష జ్ఞానమే. సంస్కారణాత్ అంటే సంస్కారాన్ని సాక్షాత్కరింపజేసుకోవాలంటే ప్రత్యక్ష జ్ఞానమే కావాలి ఇక్కడ. ఉదాహరణకి కొంతమంది వాళ్ళు లేనప్పుడు మీరు తలుచుకుంటే వాళ్ళ రూపం తొందరగా గుర్తుకు వస్తుంది. కొంతమంది రూపం గుర్తురాదు. తలుచుకోగానే కొంతమంది వాళ్ళు ప్రత్యక్షమైనట్టు కనపడతారు, కానీ కొంతమంది గుర్తురారు. చూడండి, మనకు గమనిస్తే తెలుస్తుంది. ఇది దేని మీద ఆధారపడి ఉంది?
అంటే కొంతమంది వాళ్ళు లేనప్పుడు మనం ఆలోచించగానే వాళ్ళ రూపం మన కంటి ముందు కనపడుతుంది, కొంతమందిని కనపడదు. ఆలోచిస్తాం కానీ కనపడదు. ఎందుకని అంటే ఇది దేని మీద ఆధారపడి ఉంటుందంటే వాళ్ళతో మీరు ఎన్ని సంవత్సరాలు కలిసి ఉన్నారో అన్న దాని మీద కంటే కూడా, అంటే ఒకే ఆఫీసులో 20 సంవత్సరాలు ఇద్దరు కలిసి పనిచేస్తున్నా సాక్షాత్కారం ఉండదు. ఎందుచేతంటే ఆసక్తి లేదు అతని మీద, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు. కాబట్టి క్రిందటి జన్మల్లో ఏమేం పనులు చేశాడో, ఎలాంటి వాళ్ళతో స్నేహం చేశాడో దాన్ని బట్టి ఈ జన్మలో వాడికి కుతూహలం ఉండటం ఉండకపోవటం ఉంటుంది. వాడితో స్నేహం చేయాలా, వీడితో సర్కింగా ఉండాలా అన్నది నీ గత జన్మలలో నువ్వు చేసుకున్న విధానాన్ని బట్టి అట్లా ఏ వ్యక్తులతో స్నేహంగా ఉండాలి, ఏ వ్యక్తి అయితే నాకు సరిపోతాడు, ఎలాంటి వాడితో ఉండాలన్నది పూర్వజన్మ సంస్కారాన్ని బట్టి ఉంటుంది. ఆ దాన్ని బట్టి వాడికి ఆ వ్యక్తితో స్నేహంగా ఉండాలా ఉండకూడదా అన్న విషయం తెలుస్తుంది. అలా అనుభూతి అవుతుంది అని చెప్తున్నారు. కారణం ఏంటంటే ఎందుకు ఒకళ్ళ మీద ఇష్టం కలుగుతుంది అంటే ఒకళ్ళని తలుసుకోగానే ఎందుకు సాక్షాత్కరిస్తున్నారు, వాళ్ళ రూపం ఎందుకు కనపడుతుంది, ఇంకొకళ్ళ రూపం ఎందుకు కనపడతలేదంటే నువ్వు గతంలో అతనితో ఎక్కువ కాలం సంబంధించి ఉండుంటావు, అతనితో సంబంధ బాంధవ్యాలు ఉండుంటాయి, అది ఇప్పుడు నీకు సాక్షాత్కరిస్తుంది. ఇప్పుడు ఒకే ఈ ప్రస్తుత జన్మలో ఒకే ఆఫీసులో 30 ఏళ్ల నుంచి వ్యక్తులతో చూస్తున్నా వాళ్ళు మనం ఊహించినా గబాన్ రారు. ఎందుకు రారంటే దాని మీద ఆసక్తి లేదు, వాళ్ళతో మనకు సంబంధం లేదు. వచ్చేవాళ్ళు ఎందుకు వస్తున్నారంటే మన పూర్వజన్మ పూర్వజన్మ నుంచి వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి కాబట్టి ఆ కుతూహలం ఉంటుంది కాబట్టి అలా చూడడం అనేది జరుగుతుంది అని చెప్తున్నారు. కనుక ఇవి పూర్వజన్మ సంస్కారములనే అత్యద్భుతమైన శాస్త్రం. అంటే మనం లక్షల జన్మలు ఎత్తుతున్న ఈ సంస్కార చక్రం దాంట్లో జరుగుతున్న పూర్వజన్మ సంస్కారాలు వాటి వైఖరులు ఉంటాయి. చూడండి, ఎన్ని లక్షల జన్మలు ఎత్తుతున్నా ఆ సంస్కార చక్రం అనేది తిరుగుతూనే ఉంటుంది. మన జనన మరణ చక్రం అలా తిరుగుతుంది, ఈ సంస్కార చక్రం కూడా తిరుగుతూ ఉంటుంది. దాంట్లో జరుగుతున్న పూర్వజన్మ సంస్కారాలు వాటి వైఖరులు ఉంటాయి. ఆ సంస్కార చక్రంలో మన యొక్క సంస్కారాలు మన వైఖరులు ఉంటాయన్నమాట. వాటిని బట్టి మన మనసుని ఏవి ఆకర్షిస్తాయి, ఏవి ఆకర్షించవో ఉంటుంది. అంటే ఒక్కొక్క కొన్ని మనకి ఇష్టమవుతాయి, కొన్ని ఇష్టం కాకుండా ఉంటాయి. మనకిష్టమైన అందరికి ఇష్టం అవ్వాలని లేదు కదా. ఎందుకంటే అదిగో ఆ పూర్వజన్మ సంస్కారాలు ఆ వైఖరులను బట్టి మనకి అవి ఆకర్షించటం ఆకర్షించకపోవటం అని జరుగుతుంది. అందుకనే భగవద్గీతను ఆకర్షించినా లేకపోతే పనికిరాని విషయాన్ని ఆకర్షించినా పూర్వజన్మ సంస్కారమే కారణం అని చెప్తున్నారు. ఈ రోజున మంచిగా భగవద్గీత చదువుకుంటూ మంచి ఆధ్యాత్మిక సాధనలో ఉన్నా, లేదు ఏమీ పనికిరాని వాడిగా ఉన్నా అది పూర్వజన్మ సంస్కారమే అని చెప్తున్నారు. కాబట్టి యోగాభ్యాసంలోకి వచ్చేటప్పటికి వాని పనులను సాక్షీభూతంగా చేస్తూ ఉంటాడు. ఎవరండి? ఆ సంస్కార సాక్షాత్కారం కలిగిన వ్యక్తి ఆ యోగాభ్యాసంలో వచ్చేటప్పటికి తనకున్న పనులన్నీ కూడా ఏ పనైనా సాక్షీభూతంగా చేస్తూ ఉంటాడు. అంటే నేను అనేది లేకుండా సాక్షిగా పనులు చేసుకుంటూ వెళ్తాడు, ఏది ఆపడు.
చక్కగా పనిచేసుకుంటూ వెళ్తాడు. ప్రతి సంఘటన సాక్షాత్కారంగా జరుగుతుంది. ఏ పని చేస్తున్నా ఆ సాక్షాత్కారంగా చూస్తూ చేస్తూ ఉంటాడు. పని చేస్తూనే ఉంటాడు, కానీ సాక్షిభూతంగా చేస్తూ ఉంటాడు. ఇక్కడ బిడ్డకు అన్నం పెడుతుంటే తల్లి ఆ అన్నం పెట్టడమే నిష్టగా కలిగి ఉంటుంది. తల్లి అన్నం పెడుతూ ఉంటే అన్నం పెట్టడమే తనకు నిష్ట. అది అక్కడ అది సాక్షాత్కారం. అంటే ఆ బిడ్డకు అన్నం పెట్టడంలోనే ఆ సాక్షాత్కారం చూస్తుంది. అదనమాట. ఏ పని చేస్తుంటే ఆ పనిలో నిమగ్నం అవ్వటం, ఆ పనిలో సాక్షాత్కరింప చేసుకోవటం. ఇది ఇక్కడ ఒక్క మాటగా చెప్పాలంటే శాశ్వత వర్తమానం కాలమందు సజీవంగా ఉండటం నేర్చుకోవాలి. అది సాక్షాత్కారం అంటే. మరొకసారి చెప్తున్నాను, శాశ్వత వర్తమాన కాలమందు సజీవంగా ఉండటం నేర్చుకోవాలి, అదే సాక్షాత్కారం అంటే అని చెప్తున్నారు. అప్పుడు సర్వజీవుల యందు సాక్షాత్కారం వస్తుంది నీకు. అంటే అన్ని జీవులలోనూ ఆ సాక్షాత్కారం చూడగలవు. అది సంస్కార సాక్షాత్కారం. అలాంటిది కలుగుట వలన పూర్వజాతి జ్ఞానం కలుగుతుంది. మనం పూర్వజన్మలో ఏమిటి అన్నది విషయం తెలుస్తుంది. అక్కడ ఏ జ్యోతిషాలు చెప్పించుకోని అవసరం లేదు అని చాలా ఖచ్చితంగా చెప్తున్నారు ఇక్కడ మహర్షి గారు. ఎందుకంటే ఈ జన్మలో తీరని దారిద్ర్యం, దుఃఖ బాధలు, ఎంత ప్రయత్నం చేసినా విజయవంతం కాని జీవితం, అంటే అన్లక్కీ, అన్సక్సెస్ఫుల్ అంటాం కదా, ఎందుకు జరుగుతుంది? శరీరం ఏ మందులకి తగ్గదు, ఏ వ్యాధిని వస్తే, డాక్టర్లకు అంతుపట్టని, ఎక్కడా పరిష్కారం దొరకని వ్యాధితో బాధపడటం, ఇవన్నీ కలిసి ప్రాణమయ శరీరంపై ప్రభావం చూపుతున్నాయి. చూడండి ఏం చెప్తున్నారు, ఈ జన్మలో తీరని దారిద్ర్యం కానీ, దుఃఖబాధలు కానీ, ఎంత ప్రయత్నం చేసినా విజయవంతం కాని జీవితం కానీ, లేదా శరీరం ఏ మందులకు తగ్గని, డాక్టర్లకు కూడా అంతుపట్టని, ఎక్కడా పరిష్కారం దొరకని వ్యాధితో బాధపడటం కానీ, ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? కలిసి ప్రాణమయ శరీరంపై ప్రభావం చూపుతున్నాయంట ఇవన్నీ కలిసి. కాబట్టి ప్రాణమయ కోశంలోని ఈ తేడాలు మనోమయ కోశం నుంచి వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనసులో నుంచి వస్తున్నాయి. ప్రాణమయ కోశంలో ఈ తేడాలు మనోమయ కోశం నుంచి వస్తున్నాయి. అక్కడ నుంచి అన్నమయ కోశానికి వచ్చేటప్పటికి మనకి జబ్బు తయారవుతుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందండి, ఫస్ట్ మనోమయ కోశంలో పుడుతున్నాయి, ప్రాణమయ కోశంలో ఆ తేడాలు వస్తున్నాయి, అంటే అక్కడ ఇబ్బందులు కలిగిస్తున్నాయి ప్రాణమయ కోశంలో. అది అన్నమయ కోశానికి వచ్చేటప్పటికి వ్యక్తమవుతున్నాయి. కాబట్టి ఆ అన్నమయ కోశంలో ఏ జబ్బో జరుగుతుంది. మరి ఆ జబ్బుకి ఏ అల్లోపతియో, హోమియోపతినో, నేచురోపతినో మందులు ఇచ్చినా ప్రయోజనం లేదు. ఎక్కడ జరుగుతుంది? మనోమయ కోశంలో జరుగుతుంది కదా. మరి ఇక్కడ దాకా వచ్చాక ఇక ఏ పతితో కూడా లాభం లేదు. చివరికి ఆ ఉమాపతో శ్రీపతో, అంటే శివుడో విష్ణువో, లేకపోతే మనలోని అంతర్యామితో, మనలోని అంతర్యామే రావాలి అవన్నీ తొలగించుకోవడానికి. ఇది అంటే ఎక్కడ మన మరొకసారి తెలుసుకుందాం దీని గురించి.
కొన్ని ఈ జన్మలో తీరని దుఃఖాలు కానీ, దారిద్ర్యం కానీ, ఎంత ప్రయత్నం చేసినా విజయవంతం కాలేని జీవితం కానీ, లేదా శరీరంలో ఏ మందులకు తగ్గనటువంటి వ్యాధులు కానీ, ఈ శరీరంపై ఎందుకు అంటే పరిష్కారం దొరకని వ్యాధులతో ఎందుకు బాధపడుతున్నామంటే ఇవన్నీ కలిసి మన ప్రాణమయ శరీరంపై ప్రభావం చూపుతున్నాయి. ఆ ప్రాణమయ శరీరంపై ప్రభావం చూపడానికి కారణం ఏంటి? ప్రాణమయ కోశంలోని ఈ తేడాలన్నీ మనోమయ కోశం నుంచి వస్తున్నాయి. అంటే అసలు అక్కడ పుడుతుంది మనోమయ కోశం నుంచి. ఆ మనోమయ కోశం నుంచి వచ్చి ప్రాణమయ కోశంలో తేడాలు చూపిస్తూ తద్వారా అన్నమయ కోశానికి వచ్చేటప్పటికి జబ్బుగా తయారవుతుంది. అప్పుడు మనకి ఈ అన్నమయ కోశానికి చేసుకోవడానికి అల్లోపతి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వాడతారు, అల్లోపతి, హోమియోపతి, నేచురోపతి. కానీ అసలు పుట్టింది ఎక్కడ? మూలం మనసులో, మనోమయ కోశంలో. కాబట్టి ఆ మనోమయ కోశంలో ఉన్న మూలాన్ని సంస్కరించుకోవాలంటే ఈ భౌతికమైన వ్యవహారాల కంటే, భౌతికమైన ఈ ఇచ్చే ఈ రెమెడీల కంటే కూడా అసలైన మన అంతర్యామి దగ్గరికి వెళ్తే అక్కడ మూలం జరుగుద్ది అని చెప్తున్నారండి. అంటే మన అంతర్యామి ఈ పతిలన్నీ వదిలేసేసి చివరికి అంతర్యామి పతే లేకపోతే శివుడు ఆ నేచర్ మన ఆ శ్రీపతో విష్ణుపతో అని ఆ అంతర్యామితో మనం అనుసంధానం అవ్వాలి. ఆ అంతర్యామితో అనుసంధానమైనప్పుడు నీ మనోమయ కోశంలో జరిగే విపత్తులన్నీ తొలుగుతాయి. అది ఇక్కడ ఇస్తున్నారు. కనుక పూర్వజన్మ జ్ఞానం నీ మనోమయ కోశంలో ఆ భావం పుట్టి మిగిలిపోయింది. పూర్వజన్మ జ్ఞానం నీ మనోమయ కోశంలో ఆ భావం పుట్టి అలా మిగిలిపోయింది. భౌతిక శరీరం దగ్ధమయ్యాక కూడా మర్రి చెట్టు తగలబెట్టిన తర్వాత కూడా మర్రి విత్తనంలో మర్రి చెట్టు ఎలా ఉందో అదేవిధంగా ఈ భౌతిక శరీరం కూడా దగ్ధమైన తర్వాత కూడా ఆ విత్తనంతో మనసు పుట్టడం అంటూ వస్తే అదే మనసు పుడుతుంది. మళ్ళా పుడతాం, మళ్ళా జన్మ తీసుకుంటామంటే అదే మనసుతో పుడతాం అన్నమాట. శరీరం వదిలిపెట్టిన తర్వాత జీవుడు క్రిందటి జన్మలో చేసిన సంస్కారాలు మంచి కానీ చెడు కానీ మళ్ళీ ఆ ప్రకారంగానే మనసు తయారవుతుంది, అదే వాసనతో ఉంటాడు. కాబట్టి పూర్వజాతి జ్ఞానం కలుగుతుంది అన్నదానికి ఇన్ని అర్థాలు వచ్చాయండి. మరొకసారి మనం తెలుసుకుందాం. పూర్వజన్మ జ్ఞానం నీ మనోమయ కోశంలో ఆ భావం పుట్టి మిగిలిపోయింది. భౌతిక శరీరం దగ్ధమయ్యాక ఆ మర్రి చెట్టు ఎలా అయితే చనిపోతే మళ్ళా విత్తనం వేసి ఎలా వస్తుందో ఆ విధంగా ఈ భౌతిక శరీరం దగ్ధమైపోయిన తర్వాత కూడా ఆ విత్తనం మన మనసులో ఉండడం చేత అదే మనసు పుడుతుంది. మళ్ళా శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా తర్వాత జీవుడిలో ఆ క్రిందటి జన్మలో చేసిన సంస్కారాలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్కారాలతోనే మళ్ళా మనస్సు తయారవుతుంది, అదే వాసనతో పుడతాడు. అది పూర్వజాతి జ్ఞానం అని చెప్తున్నారు. దీనికి ఇంత అర్థాన్ని ఇచ్చారు ఈ సూత్రానికి మహర్షి గారు. మరి ఇంతవరకు మనం వివరంగా పూర్వజన్మ జ్ఞానం అంటే ఏంటి, సంస్కార సాక్షాత్కరణ అంటే ఏమిటి, దాని గురించి మనం చాలా వివరంగా తెలుసుకున్నాం. మరి మరొక ఎపిసోడ్లో మహర్షి గారు ఇంకొక సూత్రంతో పరిచయం చేయబోతున్నారు. అంతవరకు సెలవు మిత్రులారా. Thank you.
Patanjali Yoga Sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada 520004. Phone numbers 9848170801, 9848192801 మరియు PMC Publications 8-2-603/1/3, third floor, road number 10, Banjara Hills, Hyderabad 500034. Phone numbers 9398676126, 9398676126.